మీకు ఇప్పుడిప్పుడే తెల్ల జుట్టు అనేది స్టార్ట్ అవుతుంది, అలాగే ఎక్కువ హెయిర్ అనేది డ్రైగా ఉంది. అయితే ఈ హెయిర్ డే ట్రై చేయండి, మీకు హెయిర్ అనేది స్మూతీగా సిల్కీగా ఉంటుంది, తెల్ల జుట్టు అనేది రాదు. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మీకు ఎక్కువ తెల్ల జుట్టు ఉన్న తెల్ల జుట్టు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతానే కూడా ఈ హెయిర్ డే ట్రై చేసినారంటే మీకు తెల్ల జుట్టు సమస్య ఉండదు. అలాగే హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా ఉంటుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ఫస్ట్ మనం ఈ హెయిర్ డే కావాల్సింది మందార పూలు అయితే ఈ మాదిరిగా ఒక నాలుగు పూలు అయితే తీసుకోండి. మందార ఆకులు అయితే ఒక పది ఆకులు అయితే తీసుకోండి. ఇక్కడ మందార పూలు వచ్చేసి నేను ఇడిగినేటి రెండు రెండు మగ్గలు అయితే తీసుకున్నాను. మీ దగ్గర పూలు ఉంటే పూలే తీసుకోండి. అలాగే కలంజీ సీడ్స్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకోవాలి. సో కలంజీ సీడ్స్ అయితే ఫస్ట్ పక్కన పెట్టేద్దాం, అవి ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఇప్పుడైతే కన్నా ఈ మందార పూలు అలాగే మందార ఆకు రెండు కూడా మిక్సీ పట్టుకోవాలి. సో ఈ మాదిరిగా చిన్నది మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా ఈ మాదిరిగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఆకులు అయితే ఒకసారి కడిగేసుకొని అప్పుడు ఈ మాదిరిగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో మొత్తం కూడా వేసేసుకున్నాక కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. సో నా వాయిస్ అయితే కొంచెం బ్రేక్ అవుతుంది, ఏమనుకోవద్దు, ఫుల్ విపరీతంగా కోల్డ్ ఉండదు నాకైతే. సో వాయిస్ బ్రేక్ అవుతూ ఉంది, ఏమనుకోవద్దు. సో ఇంక ఇక్కడైతే కానీ ఈ మాదిరిగా మొత్తం కూడా మిక్సీలో వేసేసినాక కొద్దిగా నీళ్ళు వేసుకొని మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఫిల్టర్ చేసేకి అవ్వదు కాబట్టి ఎంత ఈలవుతుందో మెత్తగా స్మూత్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ మాదిరిగా అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కలంజీ సీడ్స్ అయితే కనుక ఈ మాదిరిగా ఇనుము కడాయి అనేది తీసుకొని మొత్తం కూడా కలంజీ సీడ్స్ వచ్చేసి మనం ఇనుము కడాయిలో వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ మనం బాగా రోస్ట్ చేసుకున్నాక తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడైతే కనుక ఫైవ్ మినిట్స్ మనము ఈ మాదిరిగా రోస్ట్ చేసినాక ఈ మాదిరిగా అయితే పొగ అనేది వస్తుంది. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారినాక ఇప్పుడు ఏం చేయాలంటే మనము జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునే కిచెన్ రోల్ ఉంటుంది కదా, అందులో వేసేసుకొని మెత్తగా మనం పౌడర్ అనేది చేసుకోవాలి. సో దంచేస్తే మెత్తగా అయిపోతుందండి, ఎందుకంటే మనం రోస్ట్ చేసినాం కాబట్టి మనకు పౌడర్ లాగా బాగా రెడీ అయిపోతుంది ఈ మాదిరిగా దంచుకుంటే. ఇంకా కొంచెం బరగ్గానే ఉందనుకుంటే ఇంకా కొద్దిగా అయితే దంచుకోవాలి. ఈ మాదిరిగా దంచేసుకొని ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాం ఈ కలంజీ సీడ్స్ పౌడర్ అయితే. ఇప్పుడు మనం ముందే పేస్ట్ చేసి పెట్టినాం కదా మందార పూలు అలాగే మందార మాకు, ఆ పేస్ట్ అంతా కూడా ఈ మాదిరిగా ఇనుము కడాయిలోనే వేసేసుకోవాలి. ఒకవేళ మిక్సీ జారుకున్నా కూడా కొద్దిగా నీళ్ళు అనేది వేసి బాగా గలగరించి ఆ నీళ్ళు కూడా కొద్దిగా వేసుకోండి, ఎక్కువ కూడా నీళ్ళు అనేది వేసుకోకూడదు. చూడండి ఎంత బాగుంది కదా.
మనం ఇలాగే హెయిర్కి అనేది అప్లై చేసుకునే కూడా మన హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. లేదంటే మనం హెయిర్ డై లాగా కూడా అప్లై చేసుకోవచ్చు, మనకు తెల్ల జుట్టు అనేది రాలేదు. ఈ మాదిరిగా కలంజీ సీడ్స్ పౌడర్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా మిక్సీ జార్లో నీళ్ళు వేసి ఈ మాదిరిగా కొద్దిగా గలగరించుకొని వేసేసుకొని ఆ నీళ్ళు ఈ పేస్ట్ బాగా మిక్స్ అయ్యేలా చేత్తోని బాగా ఈ మాదిరిగా కలిపేసుకొని ఇప్పుడు అనేది స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి, ఆయిల్ అస్సలు పెట్టుకోకూడదు. స్పూన్తో ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి. మనకు కొంచెం ఉడికిందంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, బ్లాక్ కలర్ అనేది వస్తుంది. చూడండి ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉంది. మనకు ఎక్కువ ఈ మాదిరిగా గ్రీన్ కలర్లో ఉండేది బ్లాక్గా మారుతుంది. సో మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి మనకు ఉడకంగా ఉడకంగా చిక్కుపడింది, అలాగే మనకు కలర్ అనేది మారింది. ఫస్ట్ ఎక్కువ గ్రీన్ కలర్లో ఉన్నింది, ఇప్పుడు చూడండి మనకు బ్లాక్ కలర్లో వస్తూ ఉండదు. సో ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడకబెట్టాలి, ఎక్కువ ఛాన్స్ ఏమో మనం ఉడకబెట్టాలని అవసరం లేదు. ఈ మాదిరిగా ఉడికినాక చూడండి చిక్కుపడింది, మనకి ఈ క్వాంటిటీ వచ్చే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక చల్లారి పెట్టుకోవాలి. ఒక్క గంట సేపు మనము పక్కన పెట్టేచ్చే పూర్తిగా చల్లారిపోతుంది, కలర్ కూడా మారుతుంది. సో ఇప్పుడైతే ఒక గంట సేపు చల్లారి పెట్టినా చూడండి, గంట తర్వాత ఇక్కడైతే గట్టిగా అయింది, అలాగే బ్లాక్ కలర్ వచ్చేసింది. సో గంట సేపు ఉండాలండి. మనం స్టవ్ నుంచి తీసి పక్కన పెట్టినాక గంట సేపు అలాగే వదిలేసి గంట తర్వాత మనము మళ్ళీ ఒకసారి స్పూన్తో ఈ మాదిరిగా బాగా ఒకసారి కలిదిప్పుకోవాలి. కలిపేసుకొని ఒక బౌలేకి అనేది చేంజ్ చేసేసుకోవాలి. ఎంత బ్లాక్గా ఉంది చూడండి, మనం తయారు చేసేటప్పుడు గ్రీన్ కలర్లో ఉండింది. ఇప్పుడు చూడండి గంట తర్వాత ఎంత బ్లాక్గా మారిందో. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా అప్లై చేసుకోవచ్చునండి. ఈ హెయిర్ డే అయితే కన్నా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. హెయిర్కి అయితే కన్నా ఆయిల్ అనేది ఉండకూడదు, ఆయిల్ లేకుండా చూసుకోండి. హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకోవాలి. సో వైట్ హెయిర్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఫ్రంట్ సైడ్ మాత్రమే వైట్ హెయిర్ అనేది ఉంటుంది, కొంతమందికి ఫుల్ హెయిర్ అంతా కూడా వైట్ హెయిర్ అనేది ఉంటుంది. సో ఈ మాదిరిగా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. వైట్ హెయిర్ సమస్య అనేది ఉండదు, అలాగే హెయిర్ ఫాలింగ్ సమస్య అనేది ఉండదు. హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది, డాండ్రఫ్ తగ్గిస్తుంది, మనకు తెల్ల జుట్టు రానికుండా కాపాడుతుంది, మన హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన రెమెడీ. సో మందారం ఆకులు అలాగే మందారం పూలు ఎంత మంచిదో మనకందరికీ తెలుసు. అందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ కలంజీ సీడ్స్ కూడా వేసినాము. సో ఈ మూడు కూడా మనము కలిపి మన హెయిర్కి అప్లై చేసుకుంటాం కాబట్టి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. డౌట్ లేకుండా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
ఈ మాదిరిగా హెయిర్కి అంతా అప్లై చేసేసినాక ఒక గంట సేపు నుంచి నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. షాంపూ అయితే వేయకూడదు. ఈ హెయిర్ డై అప్లై చేసినాక షాంపూతో అయితే వాష్ చేయకూడదు, నార్మల్ వాటర్తో వాష్ చేయాలి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసినాక కరెక్ట్గా గంట ఉంది అలా. సో గంట తర్వాత వాష్ చేసేసినాక చూడండి ఎంత బ్లాక్గా ఉందో, సూపర్గా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ జుట్టు అనేది ఊడిపోతుంది, పతలాగా అయిపోతుంది జుట్టు అంతా కూడా. ఎక్కడి నుంచి జుట్టు అనేది ఊడుతుందో అక్కడి నుంచే జుట్టు పెరగటానికి అయితే స్టార్ట్ అవుతుంది, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా వారానికి రెండు సార్లు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.